కర్నూలు జిల్లా ఆదోనిలో సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపనకు వెళ్తున్న రైతులను పోలీసులు అడ్డుకున్నారు. బస్సులో బయలుదేరిన ముప్పై మందిని శంకుస్థాపనకు అనుమతి లేదని నిలువరించారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఆత్మకూరు, కొత్తపల్లి, సంగమేశ్వరం, సిద్ధేశ్వరంలో నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. పలువురు నాయకులను గృహ నిర్బంధం చేశారు. పోలీసుల వైఖరికి నిరసనగా రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
సిఐ గారు వచ్చేసి మీరు ఎట్లా పోతారు, మాకు గవర్నమెంట్ నుంచి ఇది వ్యతిరేక పూర్వక ప్రోగ్రాం పోకూడదని చెప్పి పిలవడం జరిగింది. అయితే ఆయన చాలా దురుసుగా మాట్లాడాడు. అది మాకు చాలా బాధ అనిపించింది. ఆ మాటలు ఇక్కడ మేము వాయిస్లో చెప్పరు. తర్వాత ఆయన కూర్చోబెట్టి ఇంతవరకు రాలేదు. ఏం అతిగతి లేకుండా పోలీసులకు చెప్పేసి ఆ డ్రైవర్ను లోపలేయడం జరిగింది. మాకైతే ఉండాలన్నా పోవాలన్నా ఏం చెప్పలేదు. మీరు ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నారు, నూట యాభై ఒకటి సెక్షన్ కింద కేసులు పెడతానని చెప్పినాడు. ఇప్పుడు మేము డిఎస్పీ దగ్గర కలవడానికి వచ్చాము ఇట్లా ఈయన దురుసు ప్రవర్తన మీద.